మెదక్ జిల్లా పోలీస్ శాఖ, మెదక్ జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఎలే ఎలే ఎల్ ఎలవే రైవ్ అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతి వేగం ప్రమాదకరం, హెల్మెట్ వాడకం మన ప్రాణాల్ని కాపాడుతుందన్నారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించి సురక్షితంగా ఇళ్లకు చేరాలన్నారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే. మెదక్ జిల్లా కేంద్రంలో వంద మంది ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం నుండి ఆటోనగర్ నుండి రామదాస్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రతపై యువతకు అవగాహన కలిగించే విధంగా అతివేగం ప్రమాదకరం, హెల్మెట్ ధారణ మన ప్రాణాలు రక్షిస్తుంది, రోడ్డు భద్రత నియమాలు పాటిద్దాం, సురక్షితంగా గమ్యం చేద్దామనే నినాదాలతో పురవీధులు మారుమోగాయి. రామదాస్ చౌరస్తా ఏరియాలో రోడ్డు ప్రతిజ్ఞ నిర్వహించిన అనంతరం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ యువత వేగాన్ని నియంత్రించుకోవాలని, మనిషి జీవితం చాలా విలువైందని, అందులో ప్రాణం విలువ వెలకట్టలేనిదన్నారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ మంది ద్విచక్ర వాహనదారులే మరణిస్తున్నారని, వారు నిబంధనలు పాటించకుండా ప్రయాణం చేయడం వల్ల విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారన్నారు. జిల్లా పోలీసు యంత్రాంగం, రవాణా శాఖ ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ నిబంధనలు, సూచనలు, సలహాల ద్వారా ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయన్నారు. అంతకుముందు కలెక్టరేట్ కార్యాలయ ఆవరణ ద్విచక్ర వాహనదారులకు ఎమ్మెల్యే హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరి అని చెప్పారు. కలెక్టరేట్ కార్యాలయంలో ఉద్యోగులు తమతో పాటు ప్రభుత్వ కార్యాలయ ద్విచక్ర వాహనదారులు ఉద్యోగులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని నిబంధనలు తీసుకురావడం జరిగిందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజలు అవగాహన పెంపొందించుకొని వారి నిండు జీవితాన్ని ప్రమాదాల బారిన పడకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ, అదనపు కలెక్టర్ మహేష్, అదనపు ఎస్పీ మహేందర్, డిఎస్పీ ప్రసన్న కుమార్, రవాణా శాఖ అధికారి వెంకటస్వామి, ఎంవీఐ అసిస్టెంట్ ఎంవీఐ, సంబంధిత పోలీస్ యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.
అడిషనల్ కలెక్టర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఆర్టీఓ గారికి, ఏఆర్డిఎస్పీ గారికి, లోకల్ ఎంఆర్ఓ గారికి, ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన వాహనదారులందరికీ, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య భద్రత, ముఖ్య ఉద్దేశం రోడ్డు భద్రత. ఈ మాసోత్సవం సందర్భంగా ఈరోజు బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇది మన రోడ్డు రవాణా శాఖ, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ జరిగిన తర్వాత మన ఎమ్మెల్యే గారు ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, అదే ఆఫీసర్స్ అందరూ ముందు ఉంటారు. తర్వాత వెనకాల మొత్తం ఈ ర్యాలీలో ఫోర్ లైన్స్ లో సిస్టమేటిక్ గా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ దయచేసి హెల్మెట్ ధరించిన వారు మాత్రమే ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలి. ఇక్కడ హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత వాళ్ళందరూ హెల్మెట్స్ తీసుకుని హెల్మెట్స్ ధరించి పోలీసు వారు, తర్వాత వెనకాల పబ్లిక్ మొత్తం అందరూ కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేయాలి. మనం ఇక్కడ నుంచి బయలుదేరుతాం. ఫ్లాగ్ ఆఫ్ అయిన తర్వాత ముందు వరకు వెళ్ళి యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి మన రామదాస్ చౌరస్తా, అదేవిధంగా వెల్కంపూర్ దాకా పోయి మళ్ళీ రిటర్న్ వచ్చి రామదాస్ చౌరస్తా దగ్గర కూడా ఇదే విధంగా ఒక చిన్న డయాస్ వేయడం జరిగింది. ఆ డయాస్ దగ్గర మనకి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన కలెక్టర్ గారు, మన ఎస్ఎస్పీ గారు ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ మాట్లాడతారు. మాట్లాడిన వెంటనే ఒక ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. ప్రతిజ్ఞ చేసిన తర్వాత అంత సిస్టమేటిక్గా అక్కడి నుంచి డిస్పర్స్ అవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఒక సిస్టమేటిక్ గా డిసిప్లైన్ గా ఇక్కడి నుంచి బయలుదేరిన మనసు.
అంటే చెప్తా ఉన్నా, ప్రాణానికన్నా విలువైనది ఏం లేదు. ఓ పది నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, అన్ని రూళ్ళు పాటించుకుంటూ హెల్మెట్ వేసుకుంటూ తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపొద్దు, తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపొద్దు, రాంగ్ రూట్లలో నడపొద్దు. అన్ని రూల్స్ పాటించినట్టయితే మరి మనం చాలా యాక్సిడెంట్స్ని కూడా కట్టడి చేసిన వాళ్ళం అవుతామని చెప్పి అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి ప్రత్యేకంగా మా మెదక్ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ బ్రహ్మాండమైన కార్యక్రమం అరైవ్ అలైవ్ మరి వారు చే చేపడతా ఉన్నారు, మరి అవగాహన కల్పిస్తూ ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభాధ్యక్షులైనటువంటి సిఐ గారికి, స్థానిక డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి ఇంకొకసారి పూర్తి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.